ఎనిమిదవ కాలనీలో శ్రీ విశ్వకర్మ శివాలయం ఆలయ ఆవరణలో ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ ఎన్నో పోరాటాలు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఆయన మార్గనిర్దేశంలోనే ఉద్యమాలు చేపట్టడం వలనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం జరిగిందని తెలిపారు. అంతటి మహనీయుని మనమందరం గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
తెలంగాణ కూడా రావడం జరిగింది. కానీ ఏంటంటే ఒకటి మన తెలంగాణ వచ్చేసరికి ఏంటంటే మరి వారు కూడా లేకుండా వారి యొక్క సంభ్రమం అనేది చూడకుండానే ఆయన ఆయన ఇట్లా చేయడం జరిగింది. ఆయనకు మన విశ్వబ్రాహ్మణ నుంచి ఎంతమంది ఎన్ని జరుపుకొని ఆయనకు ఎలాంటి చేసినా కానీ తక్కువనే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వారు లేకపోతే ఈరోజు తెలంగాణ లేదని నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వారు వారి యొక్క ఆయన ఉన్నటువంటి జీవితం కూడా కూడా ఆశ లేకుండా కూడా తిరిగి ఎంతో మందితోటి ఎందరితోటి ఎన్నో ఆటుపోట్లు దెబ్బ తినుకుంటూ కూడా మరి ఈ యొక్క జాతిపిత అయినటువంటి మన జయశంకర్ సార్ గారు ఈ రోజు మన తెలంగాణ రావడానికి కారకుడు అయింది. కాబట్టి మన విశ్వబ్రాహ్మణులు ఎక్కడైనా కానీ ఏ ఊరే కానీ ఏ విలేజ్ కానీ ఎక్కడ కానీ మన రాష్ట్రంలో అందరూ ఈ యొక్క వారి వర్ధంతి జయంతి కార్యక్రమంలో చక్కగా జరపాలని మరి మన విశ్వబ్రాహ్మణ జాతిని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు అందరూ ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా చేయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ జై.